ఇక్కడే ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటాం. ఈ బైపాస్ రోడ్ లేదు అప్పుడు. వీళ్ళు చెప్పినట్టుగా ఇందాక భాస్కరన్ గారు చెప్పినట్టుగా, శ్రీ శ్రీహరి చెప్పినట్టుగా ఇక్కడ చిన్న చిన్న దొంగతనాలు చేసుకుని అక్కడ ఇది పనికిరాని వస్తువులన్నీ తీసుకొచ్చి పోగేసి పెట్టుకొని మన సెంటర్లో భోగి చేసుకోవాలని bhogi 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 దొంగతనాలు, చిన్న చిన్న కట్టె పుల్లలు, కంపలు, ఒకరింట్లో కంప తీసుకొచ్చి ఇంకొకరి దగ్గర తీసుకొని వచ్చి ఇట్లా చేసి చిన్నతనంలో చేసుకునే వాళ్ళం. అది అనాథగా వస్తుంది. ఇప్పుడు కాలం మారింది, ట్రెండ్ చేంజ్ అయింది. ఆ ట్రెండ్ తగినట్టుగా అక్కడ ఇక్కడ దొంగతనాలు మానేసి మన స్నేహితుడు చెప్పిన విధంగా చిన్న చిన్న చిల్లర దొంగతనాలు మానేసి పెద్దవాళ్ళమేం, మనం పెద్దవాళ్ళమేం, మన పండగను కూడా పెద్దదిగా తీసుకుపోదామన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో మా శ్రీహరి ప్రోత్సాహంతో ప్రతి సంవత్సరం మా శ్రీధర్ అయితేనేమి, శ్రీకాంత్ అయితేనేమి, మన మిత్రుడు వీళ్ళ తమ్ముడు, చిన్న తమ్ముడు భాస్కరన్ గారు అయితేనేమి, పెద్దగా మా పెద్దగా మా పురణు మీరా ఈ బృందం, మా మిత్ర బృందం మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ తమ విధిగా పండగ ఇది మనది, ఇది ఇదో మా మీరా కుల.